శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే మీ ఇంట్లోనే మీకు రహస్య శత్రువు ఉన్నారు. వారు ఎవరో తెలిస్తే గనక మీ గుండె జల్లుమంటుంది. అయితే కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఇక వారి మనస్తత్వం అనేది ఏ విధంగా ఉంటుంది, వారి జీవితంలో వారు ఎదుర్కొనేటటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు అనేవి అంశాలు ఏమిటి, ముఖ్యంగా కుంభరాశి వారి జీవితంలో వారి యొక్క నాశనాన్ని కోరుకునే శత్రువులు ఎవరు, అయితే ముఖ్యంగా ఇంట్లోనే ఉన్న ఆ రహస్య శత్రువు ద్వారా వారు ఎటువంటి కష్టాలను సమస్యలను ఎదుర్కోబోతున్నారు, అదేవిధంగా కుంభరాశి వారికి అననుకూల వాతావరణాన్ని అనుకూల వాతావరణంగా మార్చుకోవడానికి చేసుకోదలసిన దేవతారాధన ఏమిటి అనే పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ధనిష్ఠ నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువగా ఉంటాయి. క్రమశిక్షణతో నూతన కార్యాల కోసం ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు వీరిని రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఉంటుంది. ఈ స్వభావం కారణంగానే ఎంతో మంచి స్నేహితులను ఆత్మీయులను కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. ఇక తమ బాధను బాధ్యతలను ఇతరులకు చెప్పుకోవాలి అని వారి సానుభూతి పొందాలని ఎప్పుడూ కూడా ఆశపడరు. వీరు తమ బాధను మనస్సులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం ద్వారా ఈ కుంభరాశి వారికి విరోధాలు వస్తూ ఉంటాయి. విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు, కానీ వీరు ఆ ప్రయత్నంలో విఫలం అవుతూ ఉంటారు. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులను తెచ్చుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు వైద్య విద్య, సాంకేతిక విద్యలలో బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అన్నీ కూడా కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి జాతకం ప్రకారం చూసుకున్నట్టయితే కనుక మీ ఇంట్లోనే రహస్య శత్రువు ఉన్నారు. అంటే ముఖ్యంగా కుంభరాశికి చెందిన వారు వ్యాపారస్తులు, వ్యాపారాలు చేస్తున్న వారు ఎవరైనా లేదా ఇంట్లోనే ఉండి ఏదైనా చిన్న వ్యాపారాన్ని చేస్తున్నవారు ఇంట్లోనే వర్కర్స్ని పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఈ విధంగా మీ ఇంట్లోనే మీ వద్ద పనిచేసే వ్యక్తులే మీకు శత్రువులుగా ఉన్నారు. కాబట్టి వారిని మీరు గమనించి వారి మీద ఒక కన్నేసి ఉంచాలి. ఎవరైతే మిమ్మల్ని విరోధులుగా భావిస్తున్నారో వారు మీ మీద కుట్రలు పన్నేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులను తెచ్చుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు వైద్య విద్య, సాంకేతిక విద్యలలో బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అన్నీ కూడా కలిగి ఉంటారు. మీ ఇంట్లోనే రహస్య శత్రువు ఉన్నారు. ఇక మీ ఇంట్లోనే ఉంటూ పనిచేస్తూ ఉంటారు. కానీ మీ పైన కుట్రలు పన్నుతూ ఉంటారు. అదేవిధంగా మీకు ఆర్థికంగా దిగజారే విధంగా కొన్నిసార్లు వారు ప్లాన్లు వేసుకుంటూ ఉంటారు. అలాగే మీ యొక్క వ్యాపార రహస్యాలను బయట వ్యక్తులకు చెబుతూ ఉంటారు. కాబట్టి వ్యాపారస్తులు కావచ్చు, లేకపోతే మీ ఇంట్లోకి వచ్చి పనిచేసేవారు కావచ్చు, వారితో మీరు ఎంతగానో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఎంతో ఉంది అని కుంభరాశి వారి జీవితంలో కనిపిస్తుందని చెప్పొచ్చు. అంటే కొన్ని వ్యాపారాలు చేసేవారు ఇంట్లోనే వర్కర్లను ఉంచుకుంటూ ఉంటారు. అటువంటి వారికి ఇబ్బంది అయితే పొంచి ఉంది. కాబట్టి ఈ విషయంలో ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కుంభరాశి వారు మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల గురించి అస్సలు షేర్ చేసుకోకండి. అలాగే మీ వర్కర్స్ ముందు కూడా ఇలాంటి విషయాలు మాట్లాడుకోవద్దు. ముఖ్యంగా ఆ వ్యక్తులు ఎలాంటి వారు, వారి మనస్తత్వం ఎటువంటిది, వారు మీపైన ఎటువంటి కుట్రలు పన్నుతున్నారు అని ఖచ్చితంగా మీరు గమనించాలి. ఇక వారు మీ మంచిని కోరుకుంటున్నారా లేకపోతే మీ చెడును కోరుకుంటున్నారా ఖచ్చితంగా వారి మాటల ద్వారా కావచ్చు, లేదా వారి యొక్క ప్రవర్తన ద్వారా కావచ్చు, ఏదో ఒక సందర్భంలో ఇది మీకు అర్థం అవుతుంది. కాబట్టి అటువంటి వారిని మీరు ఎంత దూరంలో ఉంచితే అంత మంచిది. ఒకవేళ వారు ఖచ్చితంగా మీ ఇంట్లో పని చేయడం అవసరమైతే వారి ముందు మాత్రం మీ పర్సనల్ విషయాలు అస్సలు మాట్లాడవద్దు. అంటే వారు ఏ పని నిమిత్తం అయితే మీ ఇంటికి వచ్చారో ఆ పని చేసుకొని వెళ్ళిపోవాలి. ఇక ఆ విధంగా వారిని దూరంగా ఉంచడమే చాలా మంచిది. ముఖ్యంగా మీ డబ్బు విషయంలో కావచ్చు, విలువైన వస్తువుల విషయంలో కావచ్చు, మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే రహస్య శత్రువు ఉంటారు కాబట్టి ముఖ్యంగా వ్యాపారం చేస్తున్న వారు కావచ్చు, లేకపోతే ఉద్యోగస్తులు మీ ఇంట్లోకి పని చేయడానికి వచ్చిన వ్యక్తులు ఎవరైనా సరే వారితో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన విషయాల గురించి వారితో కానీ వారి ముందు కానీ చర్చించకూడదు.
కుంభరాశి వారు మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల గురించి అస్సలు షేర్ చేసుకోకండి. అలాగే మీ వర్కర్స్ ముందు కూడా ఇలాంటి విషయాలు మాట్లాడుకోవద్దు. ఆ వ్యక్తులు ఎలాంటి వారు, వారి మనస్తత్వం ఎటువంటిది, వారు మీపైన ఎటువంటి కుట్రలు పన్నుతున్నారు అని ఖచ్చితంగా మీరు గమనించాలి. ఇక వారు మీ మంచిని కోరుకుంటున్నారా లేకపోతే మీ చెడును కోరుకుంటున్నారా ఖచ్చితంగా వారి మాటల ద్వారా కావచ్చు, లేదా వారి యొక్క ప్రవర్తన ద్వారా కావచ్చు, ఏదో ఒక సందర్భంలో ఇది మీకు అర్థం అవుతుంది. మీ ఇంట్లో విలువైన వస్తువులు, డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక చూసారు కదండి, కుంభరాశి వారి జీవితంలో వారి ఇంట్లో ఉన్న రహస్య శత్రువు ఎవరు, ఇక వారి ద్వారా ఈ రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయనే పూర్తి విషయాలను తెలుసుకున్నారు కదా. అయితే కుంభరాశి వారు ఈ అననుకూల వాతావరణాన్ని అనుకూల వాతావరణంగా మార్చుకోవడానికి హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. అదేవిధంగా కాలభైరవ స్తోత్ర పారాయణం చేసినట్లయితే కుంభరాశి వారికి మరింత మేలు చేకూరుతుంది. ముఖ్యంగా కుంభరాశి వారు కుబేర కంకణం ద్వారా అనేక శుభాలను పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.